హాయ్ అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది మా అబ్బాయి, పేరు శర్వాను. సాధారణంగా పిల్లలు మనం ఏం చెప్పినా విన్నట్టు ఉంటారండి, కానీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, వాడు ఆడుకోవడం కోసం కొన్ని యానిమల్స్ బొమ్మలు తెచ్చాను. ఒక్కొక్క యానిమల్ని చూపిస్తూ వాటి పేర్లు కూడా చెప్పాను. నేను చెప్పేటప్పుడు అటెన్షన్గా వినలేదనిపించింది, కానీ ఒక్కొక్క యానిమల్ను మళ్ళీ అడిగితే అన్ని పేర్లు కూడాను ఎగ్జాక్ట్గా చెప్పేశాడండి. Now let's watch this video. ఇక్కడ జంతువులు ఉన్నాయి కదా, వీటి పేర్లు అడుగుతాను, చెప్తావా?
చెప్పను.
ఓకే. ఏంట్రా ఇది?
ఏడు.
ఏనుగు. అమ్మో. ఇదేంట్రా నాన్న?
ఎద్దు.
ఎద్దు.
దాదా.
గాడిద. Good good.
నెల్లి.
గండు పిల్లి, బాగా చెప్పు.
రెండు.
గండు పిల్లి.
మేక.
నక్క.
కుక్క.
కుక్క.
అలిముద్దు.
అడవి పుంజు. గుడ్.
దొల్ల.
గుర్రం.
మేక.
మేక. ఇది ఆవు.
ఆవు. మాట్లాడుతుంది.
మేక పడిపోయింది. ఆవు. ఇది
దట్టు.
డక్కు. తెలుగులో ఏంటంటారు?
That.
బాతు.
That అంటే తెలుగులో.
డక్ అంటారు. తెలుగులోనే డక్ అంటారా? ఇదేంటిది?
దొల్లె.
గొర్రె. గుడ్. ఇదేంటి నాన్న?
నెమలి.
నెమలి. ఇద్దరు నాని?
నరుద.
డైనోసార్. అమ్మో.
పద్ధతి ఉంటే కదా లోబో ఉంటుంది.
ఇద్దరు నాని? ఇది తాబే.
తాబే. తాబే నీటిలో ఉంటుంది.
తాబే నీటిలో ఉంటుంది. ఇద్దరేంట్రా?
చేప. చేప నీటిలో ఉంటుంది.
చేప నీటిలో ఉంటుందా? ఓకే.
తాబేలు నీటిలో ఉంటుంది, చేప నీటిలో ఉంటుంది.